ఇది విలేజ్ టు విలేజ్ నక్ష పాట అండి. ఆల్రెడీ బీటీ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇది బిట్ అండి. దీంట్లో మనకు 1 ఎకరం ఇస్తారండి. ఇగో ఇక్కడ దున్నిన కాంచి స్టార్ట్ అండి గెట్టు, చక్కగా ఆ చెట్టు వరకు అండి. ఆ చెట్టు నుండి డైరెక్ట్ నాలుగు మూలలు దీంట్లో ఎకరం ఇస్తారండి మనకు. ఇది జనగాంకి వచ్చేసి 13 కిలోమీటర్లు అండి. ఎగ్జాక్ట్లీ జనగాం దగ్గర, జనగాం జిల్లాకి దగ్గర. దీని రేట్ వచ్చేసి 40 లక్షలు. ప్లెయిన్ ల్యాండ్, మంచి ఎర్ర నేల, మంచి కుంకుమలాగా ఉందండి భూమి, మంచి కండగల భూమి. నాలుగు మూలలు ఇస్తారండి మనకు బిట్టు. 40 లక్షలు చెప్తుండండి రైటు. దీని రైతు బంధు పడుతుందండి. దీనికి తెలంగాణ కొత్త డిజిటల్ పాస్బుక్ కూడా ఉంది. క్లియర్ టైటిల్ అండి. దీంట్లో బోర్ కానీ బావి కానీ ఎలాంటి లేవు. Plain land. దీంట్లో ఎలాంటి పంట అయినా వేసుకోవచ్చు. మంచి ఎర్ర నేల. తోట లాంటివి కానీ, పత్తి కానీ, మిర్చి కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. ఎలాంటి తోట పెట్టినా ప్రాబ్లం లేదు. చిన్న నాలుగు మూల బిట్టండి.